లైవ్లో నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి భారీ షాక్ ఇచ్చారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. బ్రేకింగ్ న్యూస్ వైసీపీ ఘోర పరాజయం పాలు కావడంతో జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయనున్నారు. ఆయన కాసేపట్లో గవర్నర్ను కలిసి రాజీనామా పత్రం ఇచ్చే అవకాశం ఉంది. వైసీపీకి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా దక్కే అవకాశం లేకుండా పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండోసారి అధికారంలోకి రావాలనుకున్న జగన్ అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ పాలన గురించి పట్టించుకోకుండా పూర్తిగా మరి బటన్లు నొక్కి అప్పులు చేసి పంచడం మీదే దృష్టి కేంద్రీకరించడంతో ప్రజలు అభిన్నమైన విభిన్నమైన తీర్పు ఇచ్చారు. ఈ ఫలితం వైసీపీ పెద్దలందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి సీఎం జగన్ గారు రాజీనామా చేయబోతున్నారని తెలిసి మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.